హలో అండి, కార్తీక మాసం వచ్చేసింది కదా. ఇలాంటి పూజల టైంలో చాలా ఎక్కువ పూజా సామాగ్రిని క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. ఒక్కసారి ఈ మెథడ్లో ట్రై చేయండి, చాలా తక్కువ సమయంలోనే క్లీన్ చేసుకోవచ్చు. ఈ పూజా సామాగ్రి క్లీనింగ్ కోసం ఒక గిన్నెలో గోధుమ పిండి తీసుకోవాలి కొద్దిగా. దాంట్లోనే కొద్దిగా ఉప్పు వేసుకొని పసుపు, నిమ్మకాయ పిండుకోవాలి. ఈ మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. దాంట్లోనే కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ముద్ద ముద్దగా చేసుకోవాలి, ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. ఈ కన్సిస్టెంట్లో చేసుకుంటే చాలు. దాంట్లోనే నిమ్మకాయలు పిండుకుని కూడా వేసేసుకోవాలి. నిమ్మకాయతోనే తీసుకొని పూజా సామాగ్రికి అప్లై చేసుకోవాలి. ఇలా బాగా అప్లై చేసుకున్న తర్వాత వాటర్లో క్లీన్ చేసుకోవాలి. అంతే, చూసేయండి ఎంత బాగా క్లీన్ అయిపోతుందో. ఇలా చేసుకోండి.